బ్రేకింగ్ న్యూస్ తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీల బృందం ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆగస్టు ఐదు నుంచి ఏడు వరకు న్యూఢిల్లీలో రాష్ట్రంలో బ్యాక్వర్డ్ క్లాసులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రెండు బిల్లులకు ఆమోదం తెలియజేయాలని డిమాండ్ చేస్తూ అధ్యక్షురాలు ద్రౌపది ముర్మును కలుస్తుంది. మార్చిలో తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులను తెలంగాణ గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ ఆమోదం కోసం అధ్యక్షురాలు ముర్ముకు పంపారు. బ్రేకింగ్ న్యూస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ఆగస్టు ఐదు నుండి ఏడు వరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడిన తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఆమోదం కోసం కలుస్తోంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో సహా రాష్ట్రానికి చెందిన దాదాపు రెండు వందల మంది ప్రతినిధులు రాష్ట్రపతిని బిల్లులకు ఆమోదం తెలియజేయాలని కోరుతున్నారు. బ్రేకింగ్ న్యూస్ హైదరాబాద్ పోలీసులు శిశు విక్రయాల ర్యాకెట్ను బహిర్గతం చేశారు. ఇక్కడ హేయో పరీక్ష బిడ్డకు జీవసంబంధం లేదని వెల్లడించిన తర్వాత ఒక దంపతులు శిశువును తిరస్కరించారు. ఫెర్టిలిటీ క్లినిక్పై దర్యాప్తును ప్రేరేపించారు. డాక్టర్ నమ్రత మరియు యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఈ కుంభకోణం మధ్యలో ఉన్నాయి. ఎబోవ్ క్లినిక్ ఆపరేటర్తో సహా కనీసం పది మందిని నిర్బంధించారు. బిడ్డ భవిష్యత్తు అనిశ్చితంగా ఉంది. అక్రమ సరోగసీ మరియు స్పెర్మ్ అక్రమ రవాణా యొక్క అంతర్రాష్ట్ర నెట్వర్క్ల అవకాశం ఉంది. బ్రేకింగ్ న్యూస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంత్రివర్గంలో వెనుకబడిన వర్గాలకు చెందిన ఇరవై ఏడుగురు మంత్రులు ఉన్నారని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటీవల నిర్వహించిన కులాల సర్వే ఫలితాలను బహిర్గతం చేయాలని కోరుతున్నారు. Breaking news Punjab, Haryana high court మూడు వందలకు పైగా డ్యూటీకి అందుబాటులో లేని పోలీసు అధికారిని తొలగించడాన్ని సమర్థించింది. ఇంతలో తెలంగాణ హైకోర్టు అనేక మంది సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై దాఖలైన రిట్ పిటిషన్ల నిర్వహణను పరిశీలించింది. బిర్లా మల్లేష్ రిట్ పిటిషనర్గా లోకస్ స్టాండీని కోర్టు ప్రశ్నించింది. రిట్ పిటిషనర్కు సీనియర్ అధికారులపై మాలఫైడ్ ఉద్దేశాలున్నాయని న్యాయవాది ఆరోపించారు. ఈ కేసు అక్రమాల ఆరోపణలకు సంబంధించినది. మల్లేష్ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు దాఖలు చేసిన పిటిషన్లను కోర్టు విచారించింది. అడానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ యొక్క రెండు పంప్డ్ హైడ్రో స్టోరేజ్ పవర్ ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రద్దు చేసింది. స్థానిక సమస్యల కారణంగా కంపెనీ అభ్యర్థన మేరకు ఇరవై వందల మెగావాట్ల కురుకుట్టి, వెయ్యి మెగావాట్ల కారివలస ప్రాజెక్టులను రద్దు చేశారు. ముఖ్య కార్యదర్శి కె విజయానంద్ ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల మధ్య సరిహద్దు వివాదాల కారణంగా అడానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఈ ప్రాజెక్టులను రద్దు చేయాలని కోరినట్లు తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ ప్రాజెక్టులు ఏర్పాటు కావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ఈ రెండు ప్రధాన పంప్డ్ హైడ్రో స్టోరేజ్ పవర్ ప్రాజెక్టులను రద్దు చేసింది.
ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పారిశ్రామిక విధానంపై రాజకీయ వాదోపవాదాలు చెలరేగాయి. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును సమర్థించారు. వైఎస్ఆర్సీపీ విమర్శలు విషపూరితమైనవని ఖండించారు. పార్టీ ఉద్యోగుల పింఛనర్ల విభాగం అధ్యక్షుడు నలమారు చంద్రశేఖర్ రెడ్డి అదేవేళ పి చొరవలో భాగస్వామ్యం కావాల్సిందిగా ప్రభుత్వం ఉద్యోగులను బలవంతం చేస్తోందని విమర్శించారు. ఉద్యోగులకు సొమ్మిందని చెల్లించడం లేదని, వేధింపులకు గురి చేస్తోందని ఆరోపించారు. నలభై నాలుగు నిమిషాలుగా ఈ పరిస్థితి కొనసాగుతోంది. బ్రేకింగ్ న్యూస్: ఐపీఎల్ విజయ వేడుకల సందర్భంగా చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటపై జస్టిస్ జాన్ మైఖేల్ కున్హా మరియు డిప్యూటీ కమిషనర్ జగదీష్ జీ నేతృత్వంలోని విచారణల అనంతరం కర్ణాటక ప్రభుత్వం మాజీ Bengaluru city police commissioner B దయానంద్తో సహా ఐదుగురు పోలీసు అధికారుల సస్పెన్షన్లను రద్దు చేసింది. క్రమశిక్షణా చర్యలు ప్రారంభించడానికి నలుగురు ఉన్నతాధికారులను విధుల్లోకి తిరిగి నియమించారు. ఇరవై ఐదు జూలైలో పద్దెనిమిది మంది ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారులు పదవీ విరమణ చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తన బూత్ స్థాయి నెట్వర్క్ను బలోపేతం చేస్తోంది. ఓటరు జాబితా దుర్వినియోగాలను పట్టుకునేందుకు గ్రాస్రూట్స్ ప్రయత్నాలు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు సింగపూర్లో ప్రముఖులను కలుస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున జరిగిన పదహారవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో నూట ఐదు స్థానాలు ఉన్నాయి. కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ వివిధ అంశాలపై లోక్సభలో ప్రసంగిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్: భారతదేశ అతిపెద్ద IT సేవల సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఆర్థిక సంవత్సరం ఇరవై ఇరవై ఆరులో దాదాపు పన్నెండు వేల మంది ఉద్యోగులను, దాదాపు తన ప్రపంచ ఉద్యోగులలో రెండు శాతం మందిని తొలగించాలని యోచిస్తోంది. ప్రధానంగా మధ్య మరియు సీనియర్ స్థాయి ఉద్యోగులను ప్రభావితం చేస్తుందని సీఈఓ మరియు ఎన్డీకే కృతివాసన్ తెలిపారు.